ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ ఇరవై నాలుగవ తేదీన సోమవారం రోజున అయితే మీరు అవునన్నా కాదన్నా ఈ రాశి వారికి జరిగేది ఇదే. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. వీరు సంప్రదించవలసిన phone number seven nine eight nine six zero one six nine one. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలు అనేవి ఇరవై నాలుగు గంటలు అయితే పరిష్కరించబడుతుంది. కనుక నమ్మకంతో ఒకసారిని గురువు గారిని అయితే కాంటాక్ట్ కాండి, సరిపోతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ సింహరాశి వారికి మార్చ్ ఇరవై నాలుగవ తేదీన సోమవారం రోజున ఏం జరగబోతుందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు పాదాలు, ముబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వారందరూ కూడా సింహరాశికి చెందుతారు. ఈ రాశి యొక్క శుభ అశుభ ఫలితాలను ఈ యొక్క వీడియోలో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇకపోతే సింహరాశి వారు వ్యక్తులు అలంకార ప్రియులు. ఈ రాశి వారు అందంపై ఆకర్షణను కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారు కుటుంబ సభ్యులను అధికంగా ప్రేమిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే వారినైతే బాగా చూసుకుంటారు. ఈ రాశి వారు జీవితంలో నెంబర్ వన్గా ఉండాలనైతే వీరు ఎప్పుడు కూడా నిరంతరం కష్టపడుతూ ఉంటారు. ఇక ప్రతి విషయంలో వీళ్ళే గెలవాలని నిరంతరం వీరైతే అనుకుంటూ ఉంటారు. అయితే ఈ సింహరాశి వారు ఏది ఫ్రీగా తీసుకోరు. కనుక వీరు ఎదుటి వారికి సహాయం చేయాలని అనుకుంటైతే వీరు ఉంటారు. ఇక ఈ సింహరాశి వారు కష్టపడైతే పనిచేస్తారు. వీరు ఎంత ఉన్నత స్థాయిని సాధించినా మంచి పురోగతి సాధించాలని నిరంతరం వీరైతే తపిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ సింహరాశి వారు కోటీశ్వర్లు కాబోతున్నారు. ఈ సింహరాశి వారికి ఈ విషయంలో కూడా దగ్గరు. వీరు ఎలాంటి పరిస్థితిలో కూడా ఈ ఇంకొకరిని కూడా సహాయం అడగరు. అంటే వీరు ఇంకొకరికి సహాయం చేస్తారు, కానీ వీరు ఎవరిని కూడా సహాయం అనేది అడగరు.
అయితే ఈ సింహరాశి వారికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు కాబట్టి వీరికి శత్రువులు అయితే చాలా అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ సింహరాశి వారికి అయితే మార్చ్ ఇరవై నాలుగవ తేదీన సోమవారం రోజున అయితే వీరి జాతక ప్రకారం మనం చూసుకున్నట్లయితే వీరికి అయితే చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. వీరికి అధిక లాభాలు కూడా ఈ రోజున రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. కనుకైతే ఈ రాశి వారికి అయితే ఈరోజు అదృష్టం వంతులు పన్నెండు రాశులకెల్లా అదృష్టవంతులు ఎవరంటే ఈ సింహరాశి వారని చెప్పుకో. ఇక ఈ సింహరాశి వారి లక్ష్మీదేవి తలుపు తడుతుందని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఇన్ని రోజుల నుంచి కష్టపడిన ఫలితం అయితే ఈరోజు మీకు దక్కబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ సింహరాశి వారికి అయితే కోటీశ్వర్లు కాబోయే అవకాశం అనేది రానే వచ్చిందని చెప్పుకోవచ్చు.